ఒక ప్రైవేట్ సంస్థ యజమాని జిరాయితీ రైతుల భూములలో అక్రమంగా రోడ్డు నిర్మాణం కోసం ప్రోక్లైన్లను పంపించిన సంఘటన విశాఖ జిల్లా విజయనగిరిపాలెం గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి సమీపంలో తన స్థలానికి రోడ్డు వేసుకున్నటకు స్థానిక తెలుగుదేశం ysrcp నాయకులను ప్రసన్నం చేసుకుని లండగురువు విజయనగిరిపాలెం జిరాయితీ రైతుల భూములలో సుమారు మూడున్నర ఎకరాల కబ్జా చేస్తూ రోడ్డు అక్రమంగా నిర్మించడానికి ప్రయత్నించారు. దాంతో స్థానిక గ్రామస్తులు ప్రతిఘటనకు దిగగా సింహాచలం దేవస్థానం జీవీఎంసీ అధికారులు మరియు ప్రైవేట్ సంస్థకు చెందిన ప్రొకైలను అడవివరం మాజీ సర్పంచ్ పాసర్ల ప్రసాద్ పంపించడంతో స్థానిక అలజడి చెలరేగింది. మరోవైపు స్థానిక తెలుగుదేశం ysrcp నాయకులకు రైతులకు టీటీడీఆర్ ఇచ్చి రోడ్డు వేసుకోమని హితవు చెప్పగా ఈ అంశం చర్చనీయాంశంగా మారింది.
రోడ్డు వేస్తున్నందుకు గ్రామస్తులందరి తరపు నుంచి నేను శుభాకాంక్షలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కానీ ఆ రోడ్డు వేసే ప్రక్రియ అనేది ఒక దుర్మార్గంగా, ఒక రాక్షసంగా నాలుగు సంవత్సరాల నుంచి ఆ రోడ్డు వేసే ఏరియాలో ఉన్నటువంటి సుమారు మూడున్నర ఎకరాల స్థలంలో ఉన్నటువంటి జిరాయితీ రైతుల హక్కులను కాలరాస్తూ, వాళ్ళని ఇబ్బంది పెడుతూ, ఎప్పటికప్పుడు ఇబ్బంది పెడుతూ, వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ ఒక ప్రైవేటు సంస్థ వాళ్ళు రెండు పార్టీల నాయకుల్ని ప్రసన్నం చేసుకొని, అటు ysrcp ఇటు telugu desam party నాయకులు ఇద్దరిని ప్రసన్నం చేసుకొని మరి వాళ్ళు ఈ రోజున రోడ్డు వేయడానికి దౌర్జన్యంగా దౌర్జన్యంగా ఏఎంజీ పక్కన లండగరువుకి వెళ్ళే రోడ్డు పక్కన ఉన్నటువంటి ప్రధాన రహదారి గుండా కిందకి రైతుల భూముల్లోంచి రోడ్లు వేయడానికి రోడ్డు వేయడానికి ప్రయత్నిస్తే రైతులందరూ అడ్డుకొని మరి నన్ను పిలిచారు. నేను వచ్చి అధికారులకు సంబంధించిన అధికారులను ఒకటే కోరుకున్నా, రోడ్డు వేయడం మాకు చాలా ఇష్టం, చాలా సంతోషం. కానీ రోడ్డు వేసే ప్రక్రియలో భాగంగా ముందు ఆ సైట్లు ఎవరైతే కోల్పోతున్నారో ఆ రైతులను మీరు పిలిచారా? లేదు. పిలవకుండా వాళ్ళకి ఇవ్వాల్సిన కాంపన్సేషన్ మరి టీడీఆర్లు అనేవి ఎంత ఇస్తామో ఏమో చెప్పకుండా, మీ వాళ్ళకి ఎంత సైట్ పోతుందో ఏంటో ఆలోచించకుండా మీరు ఈ దౌర్జన్యంగా చేయడం ఏంటి? ప్రభుత్వమే ఒక పక్క జీవీఎంసీ, ఇంకో పక్క నుంచి దేవస్థానం, జీవీఎంసీ కమిషనర్ గారు, దేవస్థానం ఈవో గారు ఇద్దరు దౌర్జన్యంగా వాళ్ళ అధికారులు పంపించి రైతుల మీద దాడి చేయిస్తారా? దీని వెనకాతలు ఉన్న నాయకులు ఎవరు ముందుకు రండి. ముందుకు వస్తే ఇక్కడ రేపు రాబోయే ఎన్నికల్లో మీకు భర్తీ పూజ ఉంటుంది ఖచ్చితంగా చెప్తున్నాను. దయచేసి ఏదైనా రోడ్డు వేయాలా, అభివృద్ధి చేయాలన్నా మేము ఆటంకం కాదు. మాకు ఇవ్వాల్సిన స్ట్రక్చరల్ కాంపన్సేషన్, అదేవిధంగా సైట్ టు సైట్, సైట్గా కావాల్సిన టీడీఆర్స్ ఇట్లాంటివి సంపూర్ణంగా ఇస్తే గానీ మేము చేయమని ఎన్నోసార్లు చెప్పాం బీఆర్టీఎస్ రోడ్లో. ఇప్పటికీ కూడా బీఆర్టీఎస్ రోడ్లో అదే సమస్య ఉంది. ఏంటా సమస్య? అక్కడ వచ్చే టీడీఆర్లు ఒక పక్కన ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకంటే పన్నెండు వేలంట, పక్కనుంటే ఒక షాప్ ఉంటే వాళ్ళకి ముప్పై ఐదు వేలంట. మరి షాపు బట్టి ఇంటి బట్టి ల్యాండ్ వాల్యూ ఎక్కడ మారిపోద్దండి? మరి ఆ విధమైనటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. దాని గురించి ఎంతమంది చెప్పి మొరపెట్టుకున్నా దాని మీద ఉలుకు లేదు పలుకు లేదు. కాగితాలు తిప్పుతున్నారు. రాష్ట్ర స్థాయిలో సీఎంకు లెటర్ అంటున్నారు, సీఎం పిఎస్ ధనుంజయ రెడ్డి ఒక లెటర్ అంటున్నారు, పని మాత్రం జరగట్లేదు. ముప్పై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చి పన్నెండు వేలు వీళ్ళకి ఏంటి? పక్క పక్క ఉన్న వాళ్ళకి ల్యాండ్ వాల్యూ ఎక్కడ మారిపోతుందా? షాపు కడితే ఒక రేటు పెరిగిపోద్దా? ఇల్లు కట్టుకుంటే రేటు తగ్గిపోద్దా? ఏదైనా కమర్షియలే రోడ్డు పక్కన ఉండేది. అట్లాంటి ప్రభుత్వం ఇప్పుడు నడుస్తుంది. ఈ ప్రభుత్వానికి telugu desam party నాయకులు కూడా జతకట్టి మరి ఈ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఇమీడియట్గా మరి ఆ ఇద్దరు నాయకులు ఎవరైతే వీటి వెనకాల ఉన్న నాయకులు ఇద్దరు వెనక నుంచి పనిచేయడం కాదు, ముందుకు వచ్చి చెప్పండి, రైతులకు భరోసా ఇవ్వండి, మీకు టీడీఎల్ ఇస్తామని చెప్పండి, వాళ్ళతో మీటింగ్ పెట్టండి. అలా చేయకుండా మాత్రం మరొకసారి రోడ్లో కానీ వస్తే, ఈ పొలాల పొలాల్లో కానీ వస్తే మీకు బడిత పూజ ఉంటుంది.